నకిలీ వైద్య సర్టిఫికెట్లను ఏరివేసేందుకు విజిలెన్స్ వ్యవస్థను పటిష్టపరుస్తామని AP మెడికల్ కౌన్సిల్ చైర్మన్ అన్నారు. A.P.M.C. నూతన చైర్మన్గా డాక్టర్ శ్రీహరిరావు బాధ్యతలు చేపట్టారు. రాష్ట్రంలో ఉన్న నిబంధనలకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ రెన్యూవల్ చేయించుకోవాలని కోరారు. విదేశీ వైద్య విద్యార్థుల సమస్యను పరిష్కరించేందుకు చర్యలు చేపడుతున్నామని చెబుతున్న A.P.M.C. నూతన చైర్మన్ డాక్టర్ శ్రీహరిరావుతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
AP మెడికల్ కౌన్సిల్ నూతన చైర్మన్గా డాక్టర్ శ్రీహరిరావు బాధ్యతలు చేపట్టారు. ఏ విధంగా ఈ కౌన్సిల్ని పటిష్టపరచబోతూ ఉన్నారు? నకిలీ వైద్యులని, నకిలీ డాక్టర్ సర్టిఫికెట్లని ఏ విధంగా అరికట్టబోతూ ఉన్నారు తెలిపేందుకు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, నూతన పదవి బాధ్యతలు స్వీకరించారు. ఏ విధంగా ఈ మెడికల్ కౌన్సిల్ని పటిష్టపరిచేందుకు చర్యలు చేపట్టబోతున్నారు?
ముఖ్యంగా ఏపీ మెడికల్ కౌన్సిల్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత నుండి మన అన్ని కూడా మెంబర్స్కి ఏమైతే కావాలో వాళ్ళని రిజిస్ట్రేషన్స్కి గతంలో కొందరు రావటం, వాళ్ళని సర్టిఫికేట్లు తీసుకురండి అవి కావాలని అడిగే విధంగా కాకుండా వాళ్ళకి రిజిస్ట్రేషన్ వచ్చే ముందుగానే వాళ్ళకి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, ఏమేమి అవసరం ఉంటుంది, ఇక్కడ ఏ టైంకి రావాలని చెప్పిన దాన్ని స్లాట్ బుకింగ్ ద్వారా అయితేనేమి ఒకసారి ఈసారికి మాత్రం వాళ్ళు ప్రత్యక్షంగా వచ్చి మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం నుండి ఆన్లైన్ ద్వారా అందరూ చేసుకోవచ్చు. దగ్గర దగ్గర యాభై ఐదు వేల మంది ఈరోజు రెన్యువల్ కావాల్సినటువంటి సభ్యులు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇన్ఫార్మ్ చేసి సీనియర్ మెంబర్స్ ఉన్నారు, ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళకి కొంచెం కన్సిడరేషన్స్ ఇచ్చి ఖచ్చితంగా ఏపీ మెడికల్ కౌన్సిల్ మెంబర్లు అయ్యే విధంగా వాళ్ళందరినీ మేమందరం కూడా కలిసి వాళ్ళ మెంబర్స్ చేసి ఆ విధంగా స్ట్రెంగ్త్ చేస్తాం. ఎందుకంటే membership already one point three lakhs ఉంది ప్రజెంట్. దాన్ని మనం ఎన్హాన్స్ చేసుకుని మెంబర్స్ పెంచుకుంటాము, ప్లస్ రిజిస్ట్రేషన్స్ అవుతారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ పెట్టే ఉద్దేశం మాకు మాకు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి వాళ్ళందరినీ కూడా మెంబర్స్ చేసి వాళ్ళ ఓటు అని వాళ్ళ పదిలిపరుస్తాము. కాబట్టి ఖచ్చితంగా ఒక మెంబర్షిప్ ఉంటే వాళ్ళకి ఒక ఆనరరీ ఇది ఉంటుంది, ఒక ఫ్యూచర్లో కూడా ఒక డాక్టర్గా ఒక రికగ్నిషన్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ వాళ్ళు ఈజీగా ఏ విధంగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, వాళ్ళు ఎక్కడ అప్రోచ్ ఎట్లా కావాలని అది ఏదో హెల్ప్ లైన్ సిస్టమ్ అయితేనేమి, వాళ్ళకి కావాల్సినట్టు అన్నీ కూడా ఎస్ఎంఎస్లు అయితేనేమి మాకున్న వెబ్సైట్ ద్వారా కూడా ఇన్ఫార్మ్ చేస్తాం.
ఈ నకిలీ వైద్యులు, నకిలీ వైద్య సర్టిఫికెట్లని ఈ అరికట్టేందుకు మీరు ఎటువంటి చర్యలు చేపట్టబోతూ ఉన్నారు?
ఏపీ మెడికల్ కౌన్సిల్ యాక్ట్ ప్రకారం ఒక ఎన్ని హాస్పిటల్ కానీ ఎన్ని వైద్యశాల కానీ రిజిస్టర్డ్ కానటువంటి వారిని, అన్క్వాలిఫైడ్ పర్సన్స్ని వీళ్ళందరినీ కూడా మాకు ఇన్స్పెక్ట్ చేసే అధికారం యాక్ట్ ఇస్తుంది. వాళ్ళకి ఇచ్చిన పరిమితుల ప్రకారం వాళ్ళు చేసుకుంటే మేము వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే ఉద్దేశం ప్రభుత్వానికి కానీ ఏపీ మెడికల్ కౌన్సిల్ లేదు. కానీ పేషెంట్లకు ఇబ్బంది కలిగించే విధంగా చేస్తే మా ఏదైతే విజిలెన్స్ కమిటీ అయితేనేమి, మా డిస్ట్రిక్ట్ కమిటీస్లో అయితే వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు నిరోధించడానికి దాని గురించి మేము ఏపీ మెడికల్ కౌన్సిల్ ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం ముందుకు పోతాం.
అంటే చాలా కాలంగా విదేశీ వైద్యుల సమస్య అయితే కొనసాగుతూ ఉంది. వాటిని పరిష్కరించడానికి మీరు ఏ విధంగా చర్యలు చేపట్టబోతున్నారు? ఎటువంటి ప్రణాళికను సిద్ధం చేయబోతున్నారు?
మేము గ- గత మొదటి మీటింగ్లోనే అంత సభ్యులందరూ కూడా దాన్ని మాట్లాడటం జరిగింది. దానిలో ఉన్న లోటుపాట్లు అన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఏదైతే ఎన్ఎంసీ రూల్స్ ప్రకారం ఇప్పుడు ఉన్న దాన్ని చేస్తూ ఉన్నాం. కానీ ఇటువంటివన్నీ కూడా మళ్ళీ ఒకసారి కూర్చొని ఒక కమిటీ ఫామ్ చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఏమన్నా ప్రాబ్లం ఉంటే దాన్ని వాళ్ళతో మాట్లాడిన తర్వాత మేమంతా డిస్కస్ చేసుకొని ఖచ్చితంగా వాళ్ళకైతే న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాం.
ప్రస్తుతం ఉన్న సభ్యుల్లో చాలామంది ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళు యాక్టివ్గా ఉన్నారా లేదా అనే సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. దాన్ని ఆ, డిజిటలైజేషన్ చేసేందుకు మీరు ఏమైనా ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా సార్, అన్ని దగ్గర దగ్గర పదిహేడు స్టేట్స్లో ఈరోజు డిజిటల్ చేసేసి మెంబర్స్ అంతా కూడా రెనోవల్ చేస్తున్నారు. వాళ్ళకి యూనిఫామ్ నెంబర్ కూడా ఇవ్వాలని చెప్పని నేషనల్ కమ్ మెడికల్ కమిషన్ తీసుకొస్తుంది. దాన్ని ఫాలో అవుతూ అందరికి కూడా ఒక నెంబర్ తీసుకొచ్చి ఎక్కడున్నారు అడ్రసెస్ దాన్ని ఒక రిజిస్టర్గా తయారు చేసి పూర్తిగా సమాచారంతో వాళ్ళకన్నీ కూడా మేము ఎవరన్నా లేని రాలేని పరిస్థితుల్లో ఉన్నా లేదా వాళ్ళకి తెలియదు అనుకున్నా కూడా వాళ్ళు మళ్ళీ మళ్ళీ తిరిగి మేము మెసేజ్ పంపడం అయితేనేమి, కావాలంటే ఇన్ పర్సన్ కూడా మేము జిల్లాల్లో కూడా మా కమ్ మా మెంబర్స్ లేదా మా స్టాఫ్ని ఒక వారం రెండు రోజులు ఒక జిల్లాకు పంపించి కూడా అక్కడ వాళ్ళ దగ్గరగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేదానికి కూడా మేమందరం కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకుంటాం. క్యాంపులాగా పెట్టేసి వాళ్ళని రెన్యువల్కి మా దగ్గరికే పిలుస్తాను, అక్కడ దగ్గరలోనే రెన్యువల్ చేసేదానికి దాని ద్వారా అందరూ కూడా మెంబర్స్ అవుతారని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
ఇది medical council chairman doctor Srihari Rao చెప్తుంది. కెమెరామెన్ సైదాతో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.